హలో అండి, ఈరోజు వీడియోలో ఈ చలికాలంలో అందరికీ ఉపయోగపడే ఒక మంచి సింపుల్ చిట్కా అనేది చెప్తున్నానండి. ఇలా ఒక 2-3 తమలపాకులు తీసుకోవాలి. తర్వాత దాని మీద ఇలా విక్స్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం తమలపాకు అంతా కూడా ఇలా విక్స్ అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ తమలపాకుని ఇలాగా కొద్దిగా వేడి చేయాలండి. బాగా ఎక్కువగా సెగ చూపించాల్సిన అవసరం ఏమి లేదు, కొంచెం మాత్రం సెగ చూపించాలి. తర్వాత ఇది ఇప్పుడు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే చలికాలంలో చాలామందికి దగ్గు జలుబు అనేది వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా.
ముఖ్యంగా చిన్నపిల్లలైతే ఎక్కువగా జలుబు చేసేసి చాలా రోజులు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇలా కొద్దిగా గోరువెచ్చగా చేసుకున్నటువంటి తమలపాకులు మనం గొంతు దగ్గర,
ఛాతి మీద ఇలా ఈ తమలపాకులు మనం ఇలా పెట్టినట్లయితే మనకి జలుబు అనేది చాలా బాగా తగ్గుతుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి. ఈ టిప్ అనేది 100% వర్క్ అవుతుందండి. చూడండి, ఇక్కడ నేను చేతి మీద పెట్టి చూపిస్తున్నాను. ఇదే రకంగా మీరు ఛాతి మీద, గొంతు మీద పెట్టినట్లయితే దగ్గు జలుబు చాలా త్వరగా తగ్గిపోతాయి. టిప్ అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.